జయ కృష్ణ ముకుంద మురారి.
శ్రీ గోదారంగనాథాభ్యాం నమః. కృష్ణుడు నీల మేఘశ్యాముడు, ఈ తల్లి నీలాదేవి. ఇక్కడ లక్ష్మీనారాయణ తత్వమేదో నీలాకృష్ణుల తత్వం కూడా అదే అని మనం భావన చేయాలి. ఇక్కడ నీలాదేవిని మేల్కొలుపుతూ ఉన్నారు గోపికలందరూ. ఉందు మదగళిత్తిన్ ఓడాద తోళ్ వలయన్ నందగోపాలన్ మరుమగళే నప్పిన్నాయ్ కందం కమళుం కుళలి కడయి తిరవాయ్ వందెంగుం కోళి ఆళైత్తన్నకాన్ మాధవిప్పందల్ మేల్ పల్కాల్ కుయిల్ ఇనంగల్ కూవినకాన్ పందార్ విరళి ఉన్ మైత్తునన్ పేర్పాడ செந்தாமரை கையால் சீரார் வளையொழுப்ப వందు తిరువాయ్ మగళిందు ఏలోరంబావై. ఇక్కడ నీలాదేవిని సంబోధిస్తున్నటువంటి సంబోధనలు ప్రత్యేకంగా మొత్తం 4 మనకు కనబడుతున్నాయి. ఒకటి మరుమగళే, ఇంకోటి నప్పిన్నాయ్, కందం కమళం కుళలి, పందార్ విరళి. ఇక్కడ మరుమగళే అంటే ఓ కోడలా అని. ఎవరికి కోడలు? నందగోపాలన్ మరుమగళే, నందగోపాలుని యొక్క కోడల అంటే నందరాజు యొక్క కోడలు. నందుని కొడుకు కృష్ణుడు, కృష్ణుని యొక్క భార్య ఈమె గనక నందగోపాలుని కోడలు. ఇక్కడ ఈ నీలాదేవిని కృష్ణ పరమాత్మ వివాహమాడడం అనేది ఒక అద్భుతమైన ఘట్టం. ఈ కుంభుడు అనేటువంటి వాని దగ్గర అసురస్వరూపాలైనటువంటి 7 వృషభాలుంటాయి. ఆ 7 వృషభాలని ఎవడు నిగ్రహిస్తాడో వాడికి నా కూతుర్నిచ్చి వివాహం చేస్తాను అంటాడు ఆ కుంభుడు. కృష్ణ పరమాత్మ తన యొక్క పరాక్రమంతో ఆ 7 వృషభాల్ని నిగ్రహించి నీలాదేవిని చేపడతాడు. ఉందు మదగళిత్తిన్ ఓడాద తోళ్వలయన్ నందగోపాలన్, మదాన్ని స్రవిస్తున్నటువంటి మదగజాలని నిగ్రహించేటువంటి నందగోపుడు. ఇక్కడ నందరాజు యొక్క బలాన్ని వర్ణిస్తున్నారు. తోళ్వలయన్ అంటే మంచి బలము కలిగినటువంటి వాడు నందగోపరాజు. ఎటువంటి బలము అంటే ఏనుగుల్ని సైతం నిగ్రహించగలిగే బలము, ఏనుగు వంటి బలము. రెండు అర్థాలు ఇక్కడ తీసుకోవచ్చు. పరాక్రమం అంటే అభయస్థానము అని అర్థం. ఎవడైతే పరాక్రమవంతుడో వారి నీడలో మనం ఉన్నామంటే అభయంలో ఉన్నట్టే. కనుక ఈమె ఎటువంటి ఇంట్లో ఉన్నదంటే బలవంతుడైన నందగోపాలుని యొక్క కోడలుగా ఉన్నది, అనగా అభయస్థానములో ఉన్నది. నందగోపాలన్ మరుమగళే అని ఇక్కడ ప్రస్తావన. నప్పిన్నాయ్, ద్రవిడ భాషలో నప్పిన్నాయ్ అంటే ఓ నీలాదేవి అని అర్థం. కందం కమళం కుళలి అంటే పరిమళిస్తున్నటువంటి జడ కలిగిన దానా అని. అమ్మ యొక్క కురులు సహజ సౌరభాలతో ఉన్నాయట. సాధారణంగా జుట్టుకి లేపనాల వల్లనో తైలముల వల్లనో కుసుమాలు పెట్టుకోవడం వల్లనో సువాసన వస్తుంది.
కానీ మహాలక్ష్మీ స్వరూపిణైనటువంటి నీలాదేవి యొక్క కురులు సహజ సుగంధ బంధురముగా ఉన్నాయని చెప్పడం ఇందులో ఉన్న భావం. దీన్ని బట్టి ఈ సుగంధం ఏమిటి అంటే కళ్యాణ గుణములే సుగంధములు. అలాంటి దివ్యమైన కళ్యాణ గుణములతో శోభిల్లుతున్న ఓ తల్లి, కడయి తెరవాయ్, తలుపు యొక్క గడియను తెరువమ్మా. మేమందరం వచ్చి నీ వాకిట నిలబడి కృష్ణుని అనుగ్రహం కోసం ప్రార్థిస్తున్నాం, నువ్వే తలుపు తెరవాలి. అంటే లక్ష్మీదేవి కృప ఉంటేనే, నీలాదేవి కృప ఉంటేనే కృష్ణ పరమాత్మ యొక్క అనుగ్రహం లభిస్తున్నది. ఆ కారణం చేతనే ఈ తల్లిని ఇక్కడ ప్రార్థించడం. ఇప్పుడు తెల్లవారిందమ్మా, నీ చుట్టూ ఇంటి వాతావరణం ఎలా ఉందంటే వందెంగుం కోళి అళైత్తనకాన్, అన్ని వైపుల నుంచి వచ్చిన కోళ్లు కూస్తూ ఉన్నాయి. మాధవి పందల్ మేల్ పల్కాల్ కుయిల్ ఇనంగల్ కూవిన్ కాన్, మాధవీలత మీద కోయిలలు కూస్తూ ఉన్నాయి. ఒకవైపు అన్ని వైపుల నుంచి కోళ్లు కూస్తున్నాయన్నారు. ఇప్పుడు మాధవీలత అల్లుకున్న పందిరి మీద కోయిళ్ళు కూస్తున్నాయట. కోళ్ళు కోయిలలు ఈ రెండిట్లో భావం చూస్తే కోడి అంటే మేల్కొలిపే ధ్వని చేసేది కోడి. అలాగా భక్తుల్లో జ్ఞానప్రబోధాన్ని కలిగించేటువంటి పూర్వాచార్యులే ఇక్కడ కోడి కూతలు అంటే పూర్వాచార్యుల ప్రబోధములు అని అర్థం. ఇక కోయిలలు అంటే తీయగా గానం చేసేటటువంటి ఆచార్యులు, వీళ్ళు ఆళ్వార్లు. ఆ ఆళ్వారుల యొక్క గానము వినిపిస్తున్నది, భక్తుల యొక్క గానములు వినబడుతున్నాయి. పైగా ఇక్కడ కోయలు అని చెప్పడంలో ప్రత్యేకత, అది కూడా మాధవీలతను ఆశ్రయించిన కోయళ్ళు. మాధవి అంటే ఇది కూడా మహాలక్ష్మీదేవి యొక్క నామే. లక్ష్మీదేవిని ఆశ్రయించి తద్వారా నారాయణ కృప కోసం తాపత్రయపడేటువంటి భక్తులు, ఆ భక్తులు గానము చేస్తూ ఉన్నారమ్మా. పందార్ విరళి, అంతవరకు కృష్ణ పరమాత్మతో పూల బంతులు ఆడుకుని నిద్రపోయింది ఆ తల్లి. ఆ చేతిలో ఆ బంతి అలాగే ఉందిట. దీని అర్థం ఏంటంటే అది లీలా కందుకము అని చెప్తారు. ఈ జగతి అంతా అమ్మ యొక్క లీల, ఈ బ్రహ్మాండములే బంతులు, వీటితో ఆడుకునేటువంటి ప్రకృతి స్వరూపిణే ఆ మహాలక్ష్మీ రూపిణి అయిన నీలాదేవి. అందుకు ఇప్పుడు ఆవిడ ఆ నిద్రపోతున్నప్పుడు ఆ బంతితోనే ఉన్నది, అనగా బ్రహ్మాండముల్ని లీలగా ఆడిస్తున్నటువంటి అమ్మ అని. మేము వచ్చినది ఎందుకంటే ఉన్మైత్తునన్ పేర్పాడా, నీ మేనబావని కీర్తించడానికి వచ్చాం. నీ మేనబావని అంటే నువ్వు వివాహం చేసుకున్నటువంటి ఆ మేనబావ అయిన కృష్ణుని కీర్తించడానికి వచ్చాం తల్లి, నువ్వు తలుపు తెరువు. ఎలా వచ్చి తీయాలి అంటే చక్కని కంకణాలు గాజులు మోగుతున్నటువంటి పద్మాల్లాంటి చేతులతో వచ్చి తలుపు తీయవమ్మా సంతోషంగా అన్నారు ఇక్కడ. దీని అర్థం ఏంటంటే హరి సంకీర్తన పాడితే అమ్మవారు ఆనందంతో గాజులు మోగుతున్న చేత్తో తలుపు తెరిచిందట. ఇక్కడ చెయ్యి పేర్కొనడం ఏమిటంటే, పైగా పద్మము వంటి చెయ్యి అంటే వందే పద్మకరాం, అభయంకరమై ఐశ్వర్యకరమైన హస్తంతో అమ్మ మనకు అభయాన్నిచ్చి ఆ పరమాత్మని చేరుకోవడానికి వీలును కల్పిస్తున్నది. అందుకో తల్లి తలుపు తెరువమ్మా అని ప్రార్థిస్తూ ఉన్నారు గోపికలు. అటువంటి ఆ నీలాంబకు నమస్కరిస్తూ సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు. ఆండాళ్ తిరువడగలే శరణం.